लाइक के दा हरि जी लाला पूरा नम आगड़वा आगड़ पूरा नम हरि लाली जय जयकार केला ध्यान से करना और पर अले। अले। तो पर जय के दिल वाले नारे पर पर नाचने काली बीड़ी कार्मिक लाइक के दा हरि लाली जय जयकार जय जयकार जिंदाबाद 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 నాలుగు వేల పదహారు రూపాయల జీవన వృత్తి ఇవ్వాలని చెప్పేసి ప్రతి మహిళకు నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తానని చెప్పేసి తొమ్మిది నెలల క్రిందట జరిగినటువంటి ఎన్నికలలో నేడు పరిపాలిస్తున్న మనల్ని పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము హామీ ఇచ్చింది తొమ్మిది నెలలు గడుస్తున్నప్పటికీ ఇప్పటి వరకు మహిళలకు కానీ స్త్రీలకు కానీ ఈ బీడీ కార్మికులకు కానీ ఇప్పటి వరకు జీవనవృత్తి ఇవ్వడం లేదు మరి ఆ రకంగా అందరికీ కూడా జీవన వృత్తి వెంటనే ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఐఎఫ్టీవీ తరఫున ఈరోజు ఆర్మూర్ మండల్ కార్యక్రమం తీసుకోవడం జరిగింది దీనిలో ప్రధానంగా బీడీ కార్మికులందరికీ గతంలో ఆంక్షల పేరుతోని వీడి కార్మికులకు కొందరికి రెండు వేల పదహారు ఇవ్వలేదు ఆంక్షల పేరుతోని ఆపేసి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ నుంచి ముప్పై పర్సెంటేజ్ వరకు కార్మికులకు జీవనోత్తి అందలేదు ఇప్పుడు పరిపాలిస్తూ మనల్ని పరిపాలిస్తున్న ఈ ప్రభుత్వం కూడా ఎటువంటి ఆంక్షలు పెట్టకుండా ఎటువంటి నిబంధనలు పెట్టకుండానే బీడీ కార్మికులందరికీ మరియు స్త్రీలందరికీ నాలుగు వేల పదహారు రూపాయల జీవనాభృతి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం తొమ్మిది నెలలు గడుపుతున్నాయి ఇప్పటికీ అమలు చేయకపోవడం చాలా బాధాకరం కాబట్టి అందుకే మా తెలంగాణ ప్రయాశీల బీడ్ వర్కర్స్ యూనియన్ ఐఎఫ్టి ఆధ్వర్యంలో ఇలా ప్రభుత్వానికి విషయాన్ని తెలియజేస్తూ భవిష్యత్తులో ఒకవేళ ఈ కార్యక్రమాన్ని నాలుగు వేల పదహారు రూపాయలు ఇచ్చే విషయం ఇంకా ఆలస్యమైతే పెద్ద మొత్తంలో జిల్లా కేంద్రంలో కానీ హైదరాబాద్ కానీ ఆందోళన కార్యక్రమాలు పెద్ద మొత్తంలో చేయాల్సి వస్తాయని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం వెంటనే నాలుగు వేల పదహారు రూపాయల జీవన వృత్తిని ఇవ్వాలని ఐఎఫ్టీ తరఫున తెలంగాణ ప్రగతిశీల బీటి వర్కర్స్ యూనియన్ తరఫున డిమాండ్ చేశారు